హాయ్ అండి, ఇక్కడ మా పెద్ద పాప ఉల్లిపాయలు టమాటాలు కట్ చేస్తుందండి ఉల్లి చట్నీ చేసుకోవడానికి అయితే. ఇంకా మా ఆయన ఇడ్లీ రుబ్బు పట్టుకొస్తున్నాను, కొంచెం ఇడ్లీ పెడదుగానని చెప్పేసి అన్నారు. అందు గురించి అని చెప్పేసి నేను వెయిట్ చేస్తుంటే మా ఆయన అయితే ఇడ్లీ రుబ్బు పట్టుకొచ్చి ఇచ్చారండి. రుబ్బు చూడండి ఎంత చిక్కగా ఉందో, చాలా బాగుంది అనిపించింది. కానీ ప్యాకెట్ ఓపెన్ చేసేసరికి పుల్ల వాసన అయితే కొట్టింది. ఇంకా ఇడ్లీ పాత్ర తీసి అవన్నీ ఎవరు తోముకుంటారని చెప్పేసి ఇలా గ్లాస్ ఇడ్లీ పెట్టేసుకుంటే తోముకోవడం కూడా చాలా ఈజీ అయిపోద్దని ఇలా గ్లాస్ ఇడ్లీ అయితే పెట్టానండి. ఇంకా ప్లేట్లో అయితే ఇడ్లీ పెట్టేసి మా ఆయనకి మా పిల్లలకి పెడితే ఇంకా మా ఆయన మా పిల్లలు అయితే అస్సలు తినలేదండి. ఇంకా మా చిన్న పాపను బతిమలాడేసరికి మా చిన్న పాప ఒక రెండు గ్లాసులు తిన్నది, మిగతా గ్లాసులు అయితే నేను తినేసాను. ఇంకా మా ఆయన అయితే అన్నారు ఇడ్లీకి అయితే బాగోదని, మినపరొట్లకు బాగానే ఉంటుంది, ఇడ్లీ అయితే తినలేము పులుపు వలన అని చెప్పేసి అన్నారు. ఇంకా మా పెద్ద పాపనైతే అమ్మ కొంచెం నువ్వు మినపరొట్లు వేసి నేను వేడి వేడిగా ఇడ్లీ తినేస్తాను, మళ్ళీ చల్లారిపోతే అసలు తినలేము అని చెప్పేసి అంటే మా పెద్ద పాప అయితే మినపరొట్లు వేసిందండి. ఇంకా నేనైతే ఒక నాలుగు గ్లాస్ ఇడ్లీ ఒక మినపరొట్టు అయితే తిన్నాను. మా ఆయన మా పెద్ద పాప ఒక్కొక్క మినపరొట్టు తినేసి మిగతా రుబ్బు అయితే పక్కన పెట్టేశారు. ఓకేనండి, బాయ్ బాయ్.